పరిశుద్ధాత్మ లేని ప్రసాద్. హల్లెలూయా. ఏం లేదు, పరిశుద్ధాత్మ లేని ప్రసాదు, ప్రసాదాలు తినమనే ప్రసాద్. ఏం తినమన్నాడు?
ప్రసాదం.
విగ్రహాల దగ్గర పెట్టిన ప్రసాదాలు తింటాను అని పబ్లిక్ గా చెప్తున్నాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం చూడండి, 2వ అధ్యాయం 14 వచనం. అయినను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నవి, అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును. ఏం చేస్తుంది?
విగ్రహములకు బలి ఇచ్చి వాటిని తిన్నట్లు
తినునట్లును, జారత్వము చేయనట్లును,
చేయనట్లును ఇశ్రాయేలీయులకు గురి యొడ్డమని
ఇరుయడ్డమని బాలాకు నేర్పిన బిలాము బోధన అనుసరించిన వారు నీలో.
ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం తినమంటుంది?
బాలాకు నేర్పిన
ఏం తినమంటుంది? విగ్రహములు కల్పించిన
అర్పించిన వాటిని తినునట్లును జారత్వం చేయనట్లు.
తినట్లును అంటారు. చూడండి, అదే అధ్యాయంలో 20వ వచనం చూడండి.
మారు మనసు పొందుటకు
20వ వచనం, అయినను నీ మీద తప్పి ఒకటి మోపవలసి ఉన్నది, ఏమనగా తాను జ్ఞానిని, బుద్ధి జ్ఞానము, జ్ఞానవాక్యము నాకు దేవుడు ఇచ్చాడని చెప్పుకున్నాడు.
అయినను ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొని
ఎవరు? ఈ ఇస్కరియోతు యూదాలాగా ఉన్న, ఈ బిలాములాగా ఉన్న, ఈ యెజబెలులాగా ఉన్న ప్రసాదాలు తినమనే ప్రసాద్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రసాదాలు తినమనే ప్రసాద్. ఇక్కడ ఏం చెప్తుంది వాక్యం? ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్నది,
యెజెబెలు
యెజెబెలు
యెజబెలను స్త్రీ ఉండొచ్చున్నాము, జారత్వము చేయుటకును.
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని
విగ్రహములకు బలిచ్చిన వాటిని
తినునట్లు విగ్రహం
ఏంటది? విగ్రహములకు బలిచ్చిన వాటిని.
నా దాసులకు బోధించుచున్నట్లు.
తినుటకును.
ఇప్పుడు ఏం బోధిస్తున్నాడు? ఖతర్నాక్ క్రాంతి టీవీలో, క్రాంతి మీడియాలో ఏం చెప్తున్నాడు? దాంట్లో ఏముందండి? ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ ఏమనుకుంటే అది జరుగుతుందండి. సినిమా డైలాగ్ ఏంటిది? ఇక్కడ ఏం రాస్తే జరగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏం రాస్తే అది ఇక్కడ జరగాలి. ఇక్కడ ఏం జరిగితే, ఇక్కడ ఏదనుకుంటే ఇక్కడ అది జరగడం కాదు. బిలాము యెజబెలు ఏం చేస్తారంట? ఈ బోధలు ఏంటంట? విగ్రహం అర్పించిన వాటిని తినమన్నారంట.
అర్పించిన వాటిని తినమని బోధ.
ఇతనేం బోధ చేశాడు ఇప్పుడు? అక్కడికి వెళ్ళి ముందు నుంచి చేస్తున్నాడు, హృదయంలో ఉన్నది కదా లోపల వస్తుంది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? పబ్లిక్గా అన్ని లక్షల మంది చూస్తూ ఉన్నారు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్ అన్ని రకాలు చూస్తారు. సోషల్ మీడియా అది ఒక యూట్యూబ్ మీడియా ప్లాట్ఫామ్ అది. క్రాంతి గారు చాలా మందికి తెలుసు. దాంట్లో ఏం చెప్తున్నాడు ఈయన?
విగ్రహాలకు
విగ్రహాలు అర్పించిన తిన తప్పే ఉందండి, వేడి చల్లారిపోద్దంట.
మరి అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా, ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా నువ్వు. ఆ గుడి దగ్గరికి వెళ్ళిపోయి వేడి వేడి పులిహార, వేడి వేడి దద్దోజనం, వేడి వేడి పాయసం అక్కడే ఉండి తిను. మరి చర్చిలోకి రావడం నిన్నెవరు రమ్మన్నారన్నా? అసలు నిన్ను ఎవరు వాక్యం చెప్పమన్నారన్నా? అసలు నువ్వు క్రైస్తవులు ఎవరు చెప్పారన్నా నేను? కానీ ఈ ఇస్కరియోతు యూదా ఈ వాక్యాన్ని బజారుకి ఇస్తాడని, అమ్మేస్తాడని ముందుగా గ్రహించినటువంటి దావీదు ముందు రాసేశాడు. ఏం రాశాడు? వాడి ప్రార్థన కూడా పాపమైపోతుంది అనేసి అక్కడ వరకు ముగించాను మొదటి పార్ట్. ఇది రెండో పార్ట్ చూడండి.